వేసినాను.
ఎన్ని ఎన్ని కేజీలకి? రెండు కేజీలు బెల్లం.
రెండు కిలోలు బెల్లం వేసినాను, అరకిలో పంచదార పోసినాను, ఇలా ఒక అర లీటర్ నీళ్ళు పోసినాను, మూడు కిలోలు బియ్యము.
అరి అరిసెల పాకం.
అవి అరిసెలు అవుతాయి. అరిసెల పాకం మళ్ళీ తీసినప్పుడు తీద్దువులే.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, అరిసెల పాకము. ఇది ఆంధ్ర బెల్లము. ఇందులో చల్లపడితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
కమ్మన
తెల్లగా పడేశారు అందరు పోతులు.
నిజమైపోద్ది అప్పుడు. చూడండి ఫ్రెండ్స్, పాకం అలా కలుపుకోవాలి.
పాపం పిండేసి అలా కలుపుకోవాలి.
పాకం పిండేసి అలా కలుపుకోవాలి. మొత్తం తీయను, పర్వాలేదులే.
తెల్లగా అప్పుడు బెల్లం నల్లగా ఉండే అరిసెలు ఇలా తెల్లగా.
బెల్లం తెల్ల బెల్లమే, బెల్లమే
నిలవ ఉంటే నల్ల నిలవ అయిపోతే నాలుగు అయిపోయి
బెల్లం నల్ల బెల్లం అయితే
అదే మన సైడ్ అరిసెలు నల్లగా ఉంటుంది, తెల్లగా ఉంది బెల్లం.
చీని వేసినారు లాయే, చక్కెర వేసారు రాజా. పిండి తెల్లగలేదేటి?
పండు అనుకుంటూ వచ్చింది. ఇప్పుడు కానీ బీనాసి ఏడ్చేస్తాను నేను.
ఎయ్ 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 పాకం రావాలా, అదిరిపోవాలా. అదిరి బెండు అరవై మూడు.
పెట్టేస్తుంది కాలే.
పిండి వేస్తున్న దెబ్బలు తెల్లగైపోతుంది ఏట అత్త.
చూడు పిండి అలా సరిపోయింది. ఇంక బెల్లం వేసి మన ఆ బెల్లం వేస్తే పిండి సరిపోతుంది.
నిజమే, పాయింటే. ఇలాగ ఎక్కువసేపు కలుపుకోవాలని.
రెండు కిలోలు బెల్లంకి మూడు కిలోలు బియ్యము. అరి.